రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన లేటెస్ట్ మూవీ kalki two eight nine eight A D. Nag Ashwin direction లో రూపొందిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులు సృష్టించింది. మూవీ స్టోరీ ఓ రేంజ్ లో ఉండటంతో ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఇక సినిమాలో అశ్వత్థామ క్యారెక్టర్ చేసిన అమితాబ్ బచ్చన్ సినిమాకే హైలైట్ గా నిలిచాడు. తన పర్ఫార్మెన్స్ తో అందరినీ ఆకట్టుకున్నాడు. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ మూవీలో భైరవగా క్లైమాక్స్ కర్ణుడి పాత్రతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. అయితే కర్ణుడి గురించి తెలుసుకోవాలంటే kalki 2 చూడండి డైరెక్టర్ ఎండ్ కార్డు వేశాడు. ఇప్పుడు kalki 2 గురించి ఓ అప్డేట్ అందుతుంది. kalki 2 మూవీని Karna three one zero two B C అనే పేరుతో మేకర్స్ తెరకెక్కించున్నారట. మూవీలో స్టోరీ అంతా ప్రభాస్ అమితాబ్ చుట్టూనే తిరుగుతుందని సమాచారం. అయితే kalki స్టోరీ జరిగేది భవిష్యత్తులో, కానీ కర్ణుడు ఉన్నది చరిత్రలో. అంటే కథ భవిష్యత్తు నుంచి చరిత్రలోకి వెళ్తుందట. అందులో అశ్వత్థామ కర్ణుడి మధ్య అనుబంధం, మహాభారత యుద్ధం తర్వాత జరిగిన కథను డైరెక్టర్ నాగ్ చూపించబోతున్నాడట. అలాగే కర్ణుడు అర్జునుడి మధ్య యుద్ధాన్ని భారీ సన్నివేశాలతో తెరకెక్కించున్నాడట. మహాభారత యుద్ధంలో కమల్ హాసన్ పాత్ర ఏంటో కూడా క్లారిటీ ఇవ్వనున్నాడట. అన్ని అనుకున్నట్టు జరిగితే ఈ మూవీ వచ్చే ఫిబ్రవరిలో సెట్స్ పైకి వెళ్లనుంది. షూటింగ్ పూర్తి చేసి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మూవీని విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారట.